ఎమ్మిగనూరు నియోజకవర్గం. నా పేరు నరహరి రెడ్డి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, ఆయన మరణ తర్వాత ఆయన సంక్షేమ పథకాలు, ఆయన కుమారుడు సీఎం జగన్మోహన్ రెడ్డి కొనసాగించడం, ఆయన తండ్రికి తగ్గ తనయుడిగా అనేక సంక్షేమ పథకాలు, వైఎస్ఆర్ చేయూత అయితేనే, వైఎస్ఆర్ చేదోడు అయితేనేమి, వైఎస్ఆర్ పెన్షన్ అయితేనేమి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అయితేనేమి, చాలా పథకాలు ప్రజల్లో చాలా ఆనందంగా ఉన్నారు. మేము ఎప్పుడెప్పుడని మే పదమూడవ తేదీ రెండు బటన్లు నొక్కడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి, ఒకటి పార్లమెంట్ అభ్యర్థికి, ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు రెండు బటన్లు నొక్కి మా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బుట్టారేణుక మేడం గారిని భారీ మెజారిటీతో గెలిపించాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.